చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో నేడు విచారణ జరగనుంది. ఇప్పటికే రెండుసార్లు విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఇవాళ మరోసారి విచారించనుంది. సిఐడి తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించనున్నారు. చంద్రబాబు తరపున హరీష్ సాల్వే వాదనలు వినిపించనున్నారు. 17Aపై వాదనలు కొనసాగుతున్నాయని తెలుస్తోంది. నేటి విచారణపై ధర్మాసనం ఏ విధమైన తీర్పు ఇస్తుందనేది ఉత్కంఠగా మారింది. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం సీనియర్ కరస్పాండెంట్ గాలిబ్ లైవ్ లో అందిస్తారు. గాలిబ్, చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో నేడు విచారణ జరగనుంది. ఇప్పటికే రెండుసార్లు విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఇవాళ మరోసారి విచారించనుంది. సిఐడి తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించనున్నారు. చంద్రబాబు తరపున హరీష్ సాల్వే వాదనలు వినిపించనున్నారు. 17Aపై వాదనలు కొనసాగుతున్నాయని తెలుస్తోంది. ఇక నేటి విచారణపై ధర్మాసనం ఏ విధమైన తీర్పు ఇస్తుందనేది ఉత్కంఠగా మారింది. మరింత సమాచారం రిపోర్టర్ గాలిబ్ అందిస్తారు. గాలిబ్, చెప్పండి, ఈ రోజు రాబోయే తీర్పుకు సంబంధించి అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఒక సంచలనం రేపనుందా ఏపీలో?
ఎస్, సుప్రీంకోర్టులోని చంద్రబాబుకు సంబంధించిన క్వాష్ పిటిషన్ పై ఈ రోజు తీర్పు వస్తుందా రాదా, ఇదే ప్రతి ఒక్కరిలో ఉన్న చర్చ మాత్రం జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. అయితే చాలా కీలకమైన అంశాలు ఈ కేసులో ఉన్నాయి. ప్రధానంగా 17Aకి సంబంధించి ఖచ్చితంగా చంద్రబాబుకు అనుకూలంగా తీర్పు వస్తే మాత్రం ఇతర కేసులు అంటే ప్రధానంగా ఇప్పటికే పలు కేసులకు సంబంధించి కూడా విచారణలు పెండింగ్ లోని సుప్రీంకోర్టులో ఉన్న నేపథ్యంలో 17A సంబంధించి వాటిపై కూడా ప్రభావం చూపే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం ఏదైతే ఉందో అనిరుద్ బెయిల్ న్యాయమూర్తులుగా ఉన్న ధర్మాసనం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది. ఇప్పటికే పలుమార్లు ఇరుపక్షాలకు సంబంధించిన వాదనలు కొనసాగుతున్నాయి. గత శుక్రవారం ముకుల్ రోహత్గి ఇటు సిఐడి తరపున న్యాయవాదిగా ఉన్న ముకుల్ రోహత్గి దాదాపు 3-4 గంటల పాటు తన వాదన వినిపించారు. అంతకుముందు ఒక్క రోజు మొత్తం హరీష్ సాల్వే ఇటు చంద్రబాబు తరపున న్యాయవాది తన వాదనలు వినిపించారు. ప్రధానంగా ఇరుపక్షాలకు సంబంధించిన వాదనలు 17A చుట్టూ తిరుగుతున్నాయి. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి చంద్రబాబు ఖచ్చితంగా ఈ కేసులోని 17A వర్తిస్తుంది, గవర్నర్ అనుమతి తీసుకోవాలనేది మాత్రం హరీష్ సాల్వే తన వాదన వినిపించారు. ఇందుకు సంబంధించి కేసు విచారణ ఎప్పుడు ప్రారంభమైంది, ఆ ప్రారంభమైన సమయంలోని ఈ చట్టం వర్తిస్తుందా లేదా అనే కోణంలోని తన వాదనలు వినిపించడంతో పాటు ఇతర కేసులకు సంబంధించి కోర్టు నిర్ణయాలతో పాటు కోర్టులో జరిగిన వాదనలకు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ ను కూడా సుప్రీంకోర్టు ముందు హరీష్ సాల్వే ఉంచిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా దాంతోపాటు చంద్రబాబు అరెస్టుకు సంబంధించి అక్రమంగా జరిగింది తప్పితే ఇది ఎటువంటి సాక్ష్యాలు లేవు. ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ 2021 డిసెంబర్ లో నమోదవుతే ప్రస్తుతం 2023లోనే కొత్తగా చంద్రబాబును కావాలని చెప్పి కేసులో ఎఫ్ఐఆర్ లో చేర్చడంతో పాటు A1 నిందితుడిగా చేర్చి అక్రమంగా అరెస్ట్ చేశారని మాత్రం ప్రధానంగా సాల్వే తన వాదన వినిపించారు. అయితే మొన్న శుక్రవారం ముకుల్ రోహత్గి తన వాదనలు ప్రారంభించడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి ప్రధానంగా దాదాపు 5 సంవత్సరాల క్రితం 2018లోనే ఈ కేసుకు సంబంధించిన విచారణ ప్రారంభమైంది. అప్పుడు 17 ఇయర్స్ చట్టం ఖచ్చితంగా వర్తించదు, చంద్రబాబుకు ఆ పరిగణలోకి రాదు అనేది మాత్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వం సిఐడి తరపున న్యాయవాదిగా ఉన్న ముకుల్ రోహత్గి తన వాదనలు వినిపించారు. ఈ నేపథ్యంలోని కేసు ఎప్పుడు విచారణ ప్రారంభమైనది కాదు, కేసు విచారణ జరుగుతున్న సమయంలోని ఎప్పుడైనా సరే ఎఫ్ఐఆర్ లోని నిందితులను చేర్చే అవకాశాలు ఉంటాయనేది కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు సంబంధించిన న్యాయవాదులు కొత్తగా చంద్రబాబుని ఇందుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ లో చేర్చారు అనేది మాత్రం చెప్తున్న నేపథ్యంలోని విచారణ 2018 నుంచి ఇప్పటి వరకు కొనసాగుతున్న తరుణంలోని మధ్యలో కొన్ని సాక్ష్యాలు అంటే కీలక డాక్యుమెంట్లతో పాటు సాక్ష్యాలు చంద్రబాబు ఈ స్కిల్ స్కామ్ కు సంబంధించి ఆదేశాల మేరకే దాదాపు 371 కోట్ల రూపాయలకు సంబంధించిన డబ్బులు మళ్లించారు అనే దానిపై కూడా కొన్ని డాక్యుమెంట్స్ తో పాటు అందుకు సంబంధించిన సాక్ష్యాలు సేకరించింది కాబట్టి సిఐడి కొత్తగా చంద్రబాబును ఏ నిందితుడిగా చేర్చింది, అందుకే అరెస్ట్ చేస్తామనేది మాత్రం సిఐడి తరఫున ఉన్న ముకుల్ రోహత్గి తన వాదనలు వినిపించారు. అంటే ఓవరాల్ గా ప్రతి అంశానికి సంబంధించి మాత్రం ఇరుపక్షాలకు సంబంధించి వాదోపవాదాలు చాలా కీలకంగా సుప్రీంకోర్టులో జరుగుతున్న నేపథ్యంలోని ఈ రోజు మధ్యాహ్నం లంచ్ తర్వాత మరోసారి సుప్రీంకోర్టులో వాదనలు ప్రారంభం కానున్నాయి. చూడాలి సుప్రీంకోర్టుకు సంబంధించి నిర్ణయం ఏ విధంగా ఉంటుంది అనేది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు తరపున కుటుంబ సభ్యులతో పాటు చంద్రబాబు పూర్తి ఆశలు సుప్రీం మీద పెట్టుకున్నారు. ఎందుకంటే గతంలో హైకోర్టులోనే ఇదే క్వాష్ పిటిషన్ కు సంబంధించిన అంశం డిస్మిస్ అవ్వటం, ఆ తర్వాత దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో ఇప్పటికే మొత్తం 3 సార్లు వాయిదా మీద వాయిదాలు సుప్రీంకోర్టులో జరిగిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ రోజు సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నది మాత్రం సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది. చంద్రబాబు ఇప్పటికే జ్యుడిషియల్ కస్టడీ దాదాపు నెల రోజులు పైగా పూర్తి అవుతున్న నేపథ్యంలోని చంద్రబాబు ఇప్పుడే కొన్ని కీలక ఆరోగ్య సమస్యలతోని ఇబ్బంది పడుతున్నాడు అనేది మాత్రం ఇప్పటికే కుటుంబ సభ్యులు చెప్తున్న నేపథ్యంలోని సుప్రీంకోర్టు నిర్ణయం ఏ విధంగా ఉండబోతున్నది మాత్రం చూడాల్సి ఉంది. ఒకవేళ క్వాష్ కు సంబంధించి చంద్రబాబుకు అనుకూలంగా సుప్రీంకోర్టులో తీర్పు వస్తే మాత్రం ఇప్పుడున్న కేసులన్నీ కూడా పూర్తిగా డిస్మిస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఫైబర్ నెట్ కావచ్చు, ఇన్నర్ రింగ్ రోడ్ కావచ్చు, అంగల్ కేసు కావచ్చు, ప్రతి కేసు మాత్రం చంద్రబాబుకు అన్ని కేసుల్లో ఊరట లభించే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే 17A వర్తిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతి కేసుకు సంబంధించి చంద్రబాబుని విచారించాలన్నా, అదుపులోకి తీసుకోవాలన్నా సరే ఖచ్చితంగా 17A follow అవ్వాల్సి ఉంటుంది. ఈ 17A సంబంధించి ఒకవేళ చంద్రబాబుకు అనుకూలంగా తీర్పిస్తే ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకు సంబంధించి కూడా కొంత ప్రభావం చూపే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా 17A Chandrababu arrest తర్వాత చర్చకు దారితీసిన నేపథ్యంలో సుప్రీంకోర్టు నిర్ణయం ఏ విధంగా ఉండబోతున్నది మాత్రం చూడాల్సి ఉంది. మధ్యాహ్నం లంచ్ తర్వాత 2 గంటల ప్రాంతంలోని సుప్రీంకోర్టులోని చంద్రబాబుకు సంబంధించిన క్వాష్ పిటిషన్ పై విచారణ ప్రారంభం కానుంది.
గాలిబ్, ఇప్పటికే దాదాపుగా 38 రోజులు పూర్తి కావస్తుంది. నేపథ్యంలో అంటే రాజకీయ చరిత్రలో ఒక మాజీ సీఎం అత్యధిక రోజులు ఒక ఉన్నతమైన పదవిని అధిరోహించిన వ్యక్తి ఇన్ని ఎక్కువ రోజులు జైల్లో ఉన్న సంఘటనలు గత చరిత్రలో ఏమైనా ఉన్నాయా? అట్ the same time ఒకవేళ మీరన్నట్టుగా ఒకవేళ అనుకూలమైన తీర్పు వస్తే గనక ఏపీ రాజకీయ ముఖ చిత్రం ఏ విధంగా మారబోతోందంటారు?
ఎస్, ఖచ్చితంగా ఒక మాజీ ముఖ్యమంత్రి అంటే తెలుగు రాష్ట్రాల్లో మనం ట్రాక్ రికార్డ్ చూసినట్టయితే ఏ మాజీ ముఖ్యమంత్రి ఇన్ని రోజులు జైల్లో లేరు. ఖచ్చితంగా చంద్రబాబు సంబంధించి మొదటిగా జ్యుడిషియల్ కస్టడీ విధించపోరు అనేది మాత్రం చంద్రబాబు భావించారు. అయితే ఈ కేసుకు సంబంధించి సెక్షన్లు 409 కావచ్చు, 17A కావచ్చు, ఈ కేసులకు అనుగుణంగా సిఐడి న్యాయవాదులు ఇచ్చిన వాదనను ఏకీభవించిన ఏసీపీ న్యాయస్థానం చంద్రబాబుకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. అయితే ఆ తర్వాత బెయిల్ వెంటనే వస్తుందని కూడా అందరూ భావించారు. అయితే బెయిల్ కు సంబంధించి కంటే చంద్రబాబుకు సంబంధించిన క్వాష్ అంటే పూర్తిగా ఈ కేసు డిస్మిస్ చేసే మీదే పూర్తిగా చంద్రబాబు సంబంధించిన న్యాయవాదులు ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా క్లీన్ గా బయటకు రావాలి, ఎందుకంటే రాజకీయ పరంగా కూడా ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా బెయిల్ మీద బయటకు వస్తే విమర్శలు అలాగే కొనసాగుతాయి, క్లీన్ గా రావాల్సిన అవసరం ఉంది అనేది మాత్రం చంద్రబాబు భావిస్తున్నారు. ఎందుకంటే ఎన్నికలు రాబోయే 5-6 నెలల్లోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నేపథ్యంలోని ఎన్నికల మీద కూడా చంద్రబాబుకు సంబంధించిన అరెస్టు ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లుగా తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలోని క్వాష్ మీదే ఫోకస్ పెట్టి పూర్తిగా దీని మీదే దృష్టి సారించినట్లుగా తెలుస్తుంది. ఒకవేళ మీరు అన్నట్లుగా 17A సంబంధించి చంద్రబాబుకు అనుకూలంగా తీర్పిస్తే మాత్రం ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లోని టీడీపీకి సంబంధించి ముఖ చిత్రం మారే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే మరింతగా చంద్రబాబుతో పాటు తెలుగుదేశం పార్టీకి ప్రజల నుంచి కూడా ఆదరణ పెరిగే అవకాశాలు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్నికలు 5 నెలలు ఉన్నా సరే ప్రస్తుతం నువ్వా నేనన్నట్లుగా ఇటు వైసీపీ అట్లాగే తెలుగుదేశం పార్టీ రెండు కూడా పోటాపోటీగా విమర్శలతో పాటు కౌంటర్లు కొనసాగుతున్న నేపథ్యంలోని దాంతోపాటు చంద్రబాబు అరెస్టుకు సంబంధించి మాత్రం పూర్తి స్థాయిలోని ఇరు పక్షాలకు సంబంధించిన విమర్శలు చాలా తారాస్థాయికి చేరిన పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు క్లీన్ గా అంటే పూర్తిగా క్వాష్ పిటిషన్ కి అనుకూలంగా తీర్పు వస్తే మాత్రం పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. దానికోసమే తెలుగుదేశం పార్టీతో పాటు చంద్రబాబు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదో బెయిల్ మీద బయటకు వచ్చేస్తే రేపు బెయిల్ మీద బయటకు వచ్చారనే ముద్ర తప్పితే ఈ పూర్తిగా ఈ కేసులో తన ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది మాత్రం ఇంకా ఇంకా తన వ్యతిరేక పార్టీలు పూర్తిగా విమర్శలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోని ఖచ్చితంగా ఈ కేసులోని క్వాష్ తోని అంటే పూర్తిగా డిస్మిస్ చేసి బయటకు వస్తే మాత్రం అనుకూలమైన పరిణామాలు ఉంటాయని కూడా భావిస్తున్న నేపథ్యంలోని సుప్రీంకోర్టు ఎంతవరకు దీనిపై అనుకూలమైన నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే హైకోర్టులో చంద్రబాబుకు సంబంధించిన క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేయడం, దాంతోపాటు ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే విచారణ మధ్యలో ఉన్న నేపథ్యంలో తాము జోక్యం చేసుకోకపోతే మాత్రం హైకోర్టు చెప్పి ఈ కేసు ఈ డిస్మిస్ ను క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టులో మాత్రం అలాంటి పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. చాలా చాలా సుప్రీంకోర్టులో సీనియర్ లాయర్లు ఇరు పక్షాలకు సంబంధించిన వాదనలు వినిపించిన నేపథ్యంలోని కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇంకా దాంతోపాటు ఇటీవల కాలంలోని అమిత్ షాను లోకేష్ కలవటం, లోకేష్ అమిత్ షాతో భేటీ అయ్యి చంద్రబాబుకు సంబంధించిన అరెస్టు పరిణామాలపై చర్చించిన నేపథ్యంలోని రాజకీయ పరంగా కూడా ఈ కేసు చాలా కీలకం కాబోతుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో తెలంగాణ ఎన్నికలు కూడా ఉన్నాయి.
Right Ghalib,
తెలంగాణ ఎన్నికల్లో కూడా చంద్రబాబుకు సంబంధించిన అరెస్టు ప్రభావం చూపే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే చాలా మంది సెటిలర్స్ దాదాపు 40-45 నియోజకవర్గాల్లో సెటిలర్స్ తెలంగాణ ఎన్నికల్లోని పూర్తిగా ప్రభావం చూపే అవకాశం ఉన్న నేపథ్యంలోని దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని రాజకీయంగా అన్ని పార్టీలు చంద్రబాబు అరెస్టు సంబంధించి తమకు అనుకూలంగా మారే అంశంతో కూడా ఫోకస్ పెట్టిన నేపథ్యంలోని supreme court నిర్ణయం ఏ విధంగా ఉంటుందని మాత్రం సర్వత్రా ఆసక్తి రేపుతుంది.
right Ghalib,
మధ్యాహ్నం లంచ్ తర్వాత సుప్రీంలో వాదనలు ప్రారంభమవుతాయి.
right, thank you Ghalib.